Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వందల డెబ్బై ఒక్క గజాల్లో అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పదహారు లక్షల ఇరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇది మొత్తంగా మనకి రెండు వందల డెబ్బై ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగిందండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఎవరైతే ఒక తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద హౌస్ కావాలి అనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. మనకి ఇది ఫామ్ హౌస్ లాగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా నలభై ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. ఉయ్యూరుకి చాలా దగ్గరగా ఉండే మువ్వపాలెం విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం మనకి పదహారు లక్షల ఇరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది మనకి పదిహేడు లక్షలు అవ్వచ్చు, పద్దెనిమిది అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి.
సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.